ఇటీవల పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా అంటే మొత్తం 21/21 గెలుచుకున్న తర్వాత గెలిచినటువంటి అభ్యర్థులతో కూర్చొని మాట్లాడుతూ వాళ్ళందరికీ దిశానిర్దేశం చేస్తూ జీతం అనే అంశం గురించి మాట్లాడారు. అంటే ఎమ్మెల్యేగా తాను జీతం తీసుకుంటాను అని. గతంలో జగన్మోహన్ రెడ్డి కేవలం నేను ఒక్క రూపాయి జీతమే తీసుకుంటాను అని చెప్పి ప్రకటించారు. అదొక రకమైనటువంటి పేరును తీసుకొచ్చింది ఆయన్ని. అయితే పవన్ కళ్యాణ్ అలా కాకుండా నేను జీతం తీసుకుంటాను పూర్తిగా అన్నారు. ఎందుకు అంటే నేను జీతం తీసుకోవడం అంటే ప్రజల సొమ్ముని తీసుకున్నట్టు. ప్రజల సొమ్ముని తీసుకొని నేను అనుభవిస్తున్నాను కాబట్టి వాళ్ళకి అడిగే హక్కు ఉంటుంది. నువ్వు నా డబ్బు తింటున్నావు, నువ్వు నాకు ఎందుకు పని చేయకుండా ఏం చేస్తున్నావు అని వాళ్ళు గట్టిగా అడగడానికి ఉంటుంది. సో ఆ జీతాన్ని నేను తీసుకోవాలి, సంపూర్ణంగా తీసుకుంటానని చెప్పారు. అది వీటి నడుమ ఏంటి ఆ జీతం ఎంత ఉంటుంది అనే చర్చ కూడా నడుస్తూ ఉంది. ఎమ్మెల్యేల జీతం ఎంత, అలాగే సీఎం జీతం ఎంత మన ఏపీలో అనే విషయానికి వస్తే కొంత సమాచారం ఉంది. ఇతర అలవెన్సులన్నీ కలిపి చంద్రబాబు నాయుడికి అయితే తన వేతనం, ఎమ్మెల్యే వేతనంతో పాటుగా ముఖ్యమంత్రి వేతనం ఇవన్నీ కలిపితే చంద్రబాబు నాయుడు అందుకునేది 3,35,000 రూపాయలు. అలాగే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వేతనం కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతే ఉంటుంది, దగ్గర దగ్గర ఒక 3 లక్షల రూపాయలు. ఇక లోకేష్ సహా ఎవరైతే చంద్రబాబుతో కలిసి ప్రమాణం చేశారో, I mean మంత్రివర్గంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2.5 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. ఎమ్మెల్యేల విషయంకి వచ్చేసరికి ఎమ్మెల్యేల జీతం కేవలం 12,000 కాకపోతే నియోజకవర్గ అలవెన్స్ కింద 1,13,000 రూపాయలు వస్తాయి. ఇంటి అద్దె అలవెన్స్ కింద 50,000 రూపాయలు వస్తాయి. Sitting, telephone, contingency, conveyance, secretariat తదితర అలవెన్స్లకి రోజుకి ఒక 800 రూపాయలు, వెరసి దాదాపుగా 2 లక్షల రూపాయల వరకు వాళ్ళు అందుకుంటారు. అలాగే వీళ్ళు టర్మ్ ముగిసిపోయిన తర్వాత 5 years తర్వాత లేకపోతే 10 years తర్వాత టర్మ్ ముగిసిపోయిన తర్వాత 25,000 రూపీస్ పెన్షన్ కూడా ఉంటుంది. అలాగే ఇతర సౌకర్యాలు అడుగు తీసి అడుగు వేసినా ప్రతిదీ ప్రభుత్వపు ఖర్చే, అందులో మనకేమీ డౌట్ లేదు. వాహనాల కొనుగోలుకు అడ్వాన్సులు ఇస్తారు, ల్యాప్టాప్లు ఇస్తారు, ట్యాబ్లు ఇస్తారు, 1+1 లేదా 2+2 కేటగిరీ భద్రతను కూడా ఇస్తారు, గన్మెన్లు ఇస్తారు. వాళ్ళందరి ఖర్చులు కూడా ప్రభుత్వం భరించాలిగా. ఇలా చూసుకుంటే ఒక 15 నుంచి 20 లక్షలు ఒక్కొక్కరి జీతం. మెయిన్లీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్పీకరు, డిప్యూటీ స్పీకరు. శాసనమండలి విషయానికి వస్తే చైర్మను, డిప్యూటీ చైర్మను. ఇటుపక్క చూసుకుంటే ప్రధాన ప్రతిపక్ష నేత, అలాగే ప్రభుత్వ చీఫ్ విప్, ప్రభుత్వ విప్, అలాగే పిఎస్సి చైర్మన్ వంటి వారికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల జీతభత్యాల కంటే ఎక్కువగా వేతనం ఉంటుంది అనేది. తెలంగాణలో నాకు తెలిసి మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలోనే ఎక్కువగా ముఖ్యమంత్రుల జీతాలు ఉన్నాయి. తెలంగాణలో 4,10,000, ఢిల్లీకి వస్తే 3,90,000. The great తెలుసు కదా కేజ్రీవాల్ గారు.
ఆమ్ ఆద్మీ 3,90,000. ఈ రెండు అలా తర్వాత ఉత్తరప్రదేశ్ 3,65,000, మహారాష్ట్ర 3,40,000. అలా చూసుకుంటూ పోతే అన్నిటికంటే తక్కువగా తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి వేతనం త్రిపురకు సంబంధించి 1,05,500 రూపాయలు. ఇవి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఎమ్మెల్యే లేదా మంత్రులు లేదా ముఖ్యమంత్రుల జీతభత్యాల వివరాలు.